అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఇది ఒక బావి దగ్గర ఉన్నాను. ఒకప్పుడు బావులు విపరీతంగా మరి ఉండేది. ఈ బోరు బావులు లేనప్పుడు ఈ బావులు ఉండేది. ఈ బావుల కాడ చూడండి చెట్లు, అక్కడ ఒక టైలర్ బర్డ్ ఒక గూడు కట్టుకుంది. ఇలా పక్షులు మరి గూడు కట్టుకోవడం, ఆ టైలర్ బర్డ్ చాలా అద్భుతంగా మరి ఆ గూడును నిర్మించుకుంటుంది. ఈ విధంగా ఇప్పటికీ ఇది సమ్మర్, ఇప్పుడు ఈ రోజు కూడా ఇది మార్చి 8వ తారీఖు అయినా కానీ ఇక్కడ వాటరు ఈ బావిలో ఉండడం జరిగింది. ఇది అంటే ఈ భువనగిరి ఏరియా అంటే చెరువుల వల్ల, అంటే ఒక చెరువు ఉండడం మరి దీనికి వాటర్ అనేది ఉన్నది. మీరు ఇట్లా చూడొచ్చు, అక్కడ భువనగిరి గుట్ట, ఆ తర్వాత అక్కడ వైట్ బిల్డింగ్లలో మరి ఆడ ఇండివిజువల్ హౌజు, మరి మా ఇల్లు కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి నేను ఈ ఏరియాలో మా నిరంతరం వాకింగ్ మరి చేస్తూ ఈ పొలాలలో నేను వ్యవసాయం చేస్తూ మరి చదువుకొని పెరిగిన వాడిని కాబట్టి నాకు ఈ పొలాలలో తిరగటం, ఇవన్నీ కూడా చూడండి పచ్చని పొలాలు. ఈ పొలాలలో మామూలుగా నేను ఇక్కడ ఇదే వాకింగ్ ట్రాక్, నాకు ఇలా వాకింగ్ ట్రాక్ ఇక్కడ చేస్తాను, మరో చోట కూడా పొలాలలో ఈ వాకింగ్ చేస్తుంటాను. ఈ విధంగా ఈ పొలాల మధ్యలో ఈ వాకింగ్ ట్రాక్. ఈ తర్వాత ఈ జొన్న చేను చూడండి, ఇక్కడ ఈ జొన్న చేను మరి ఒకప్పుడు జొన్న పంటలు మేము నిరంతరం వేసేవాళ్ళం. కానీ ఈనాటి కాలంలో మరి జొన్న పంట వేసేది చాలా తగ్గిపోయింది. మరి షుగర్ పేషెంట్స్ మరి పెరిగిర్రు. షుగర్ పేషెంట్స్కు మరి ఈ జొన్న పంట ఎంతో అనుకూలమైనది. మరి జొన్నలు కావాలి. కానీ ఒకప్పుడు మరి షుగర్ పేషెంట్ తక్కువ ఉన్నా కానీ జొన్న పంట మరి జొన్నలు విపరీతంగా వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు జొన్న పంట వేయడం అనేది చాలా తగ్గిపోయింది. మరి కాకుంటే ప్రభుత్వాలు కూడా మరి రైతులను ప్రోత్సహించాలి. ఈ జొన్నలతో పాటు మరి సజ్జలు, మిగతా మిల్లెట్స్, మరి సిరిధాన్యాలు పెంచడానికి ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అనేక రకాలుగా రైతులకు సహాయములు మరి చేయడానికి ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. కానీ మరి ఇలాంటి నిత్యం అవసరమైన మరి ఏ రైతుకు ఎలాంటి పంట వేస్తే మరి మంచిది, అది ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మరి ఆర్థిక ప్రయోజనాలు తక్కువగా ఉన్న పంటల్ని మరి రైతులు పెంచేటట్టుగా మరి ఆర్థికంగా ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. కాబట్టి ఈ విధంగా మరి రైతులు ఇది ఇప్పుడు వేసిన జొన్నలు ఈ సమ్మర్లో మామూలుగా మనుషులకు అక్కడ వచ్చే జొన్న కాబట్టి పశువులకు కూడా ఇది చాలా మంచి మేత. మరి పశువులు కూడా వీటిని కట్ చేసి వీటికి వేసేవాళ్ళు, ఆహారంగా వేసేవాళ్ళు. పశువులు ఇష్టంగా తింటాయి. మరి పశువులకు చాలా బలవర్ధకమైన ఆహారం. మరి గేదెలు, ఆవులు కూడా మంచి పాలను కూడా ఇస్తాయి ఈ తినడం వల్ల. మరి చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ మామూలుగా తెంపుకొని ఇలా తినేవాళ్ళం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఒకప్పటి ప్రకృతి వ్యవసాయము మరి అందరూ కూడా ప్రోత్సహించాలి. మరి ఈ విధమైన ప్రకృతిలో ఎక్కువ శాతం గడిపినప్పుడు మనం ఆరోగ్యంగా ఆనందంగా కూడా ఉండగలుగుతాము.
అందరూ కూడా మరి ఆరోగ్యంగా ఆనందంగా మరి ప్రకృతిలో గడపాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఇక్కడ ఒక రైతు ఉన్నాడు. మరి ఇప్పుడు నేను గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా చాలా మరి ఆప్యాయంగా మరి పలకరించడం, మాట్లాడుకోవడం. అతను ఇప్పుడు చూడండి, ఇప్పుడు గడ్డి పశువులు అంటే బర్రెల కోసం గడ్డి కోస్తుంటాడు, ట్రాక్టర్ దున్నుతాడు. ఈ విధంగా ఇదంతా కూడా ఈ పంట, ఈ జొన్న పంట మీకు ఇంతకుముందు చూపించిన జొన్న పంట కూడా ఈ రైతుదే. మరి ఈ విధంగా ఇక్కడ నిరంతరం పని చేస్తూనే ఉంటాడు, ఎప్పుడు చూసినా పని చేస్తూనే ఉంటాడు. ఇదంతా కూడా పశువులకు అంటే గేదెలకు గడ్డి కోయడానికి గడ్డి పెంచుతుంటారు. ఈ గడ్డిని మామూలు ఈ సమ్మర్లో అసలే దొరకదు. మరి మిగతా కాలాల్లో కూడా ఈ గేదెలకు మరి పాలు ఇవ్వడానికి ఈ గడ్డిని మామూలుగా వీటిని కోసి వాటికి వేస్తుంటారు. ఈ విధంగా ఈ రోజు కూడా ఇప్పుడు ఇతను గడ్డి కోస్తున్నాడు. మీ పేరు ఏం పేరు?
మైసే.
చెప్పు మరి, నువ్వేమేం పని చేస్తుంటావు, నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు వ్యవసాయం?
ఇప్పుడు 10 ఏళ్ళ సార్ వ్యవసాయం చేయబట్టి. 10 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసుకుంటా, బర్రెలు మేపుకుంటా. ఇక ట్రాక్టర్ ఉన్న పని ఉన్నప్పుడు ట్రాక్టర్ దున్నుతా. ట్రాక్టర్ పని అయిపోగానే ఈ బర్రె గడ్డి వేస్తా, పాలు తీస్తా, ఇక పొలాల మందు చల్లుతా. గట్లనే ఇప్పుడు మనకు నీళ్ళు ఎక్కడెక్కడ ఎద్దడైతే అక్కడ నీళ్ళు మలుపుకుంటాం.
ఓకే.
ఇక మందు చల్లడం ఈ పనులు ఉంటాయి సార్ వ్యవసాయం.
ఇవన్నీ చేస్తావు. మరి మామూలుగా ఇప్పుడు సొప్పసేను అలికినా ఒకప్పుడు మరి జొన్నలు ఇట్లా ఎట్లా వేసేది?
ఒకప్పుడు జొన్నలు ఉండే సార్, ఇది బొండ జొన్న అని ఇచ్చిండ్రు. ఇక ఈ బొండ జొన్న పెద్దగా దానంత దిగుబడి రాదు. ఇది పసలకు మాత్రమే, ఓన్ పసలకే మాత్రమే అక్కెర వస్తుంది. ఇది జొన్నలు తినడానికి మాత్రం అక్కెర రావు సార్. ఇది
మామూలుగా జొన్నలు ఒకప్పుడు బాగా వేసేదా మీరు చిన్నగా ఉన్నప్పుడు?
వేసేది సార్, వేసేది. కానీ ఇప్పుడు కోతుల ప్రభావం వల్ల టమాటా, ఇక ఈ కొత్తిమీర ఇదంతా ఊరికనే తీసేసి చీలుతున్నాయి.
మామూలుగా మనుషులకు అక్కర వచ్చేది.
ఇక దాని ప్రాబ్లం వల్ల ఏ పంట వేయరాని పరిస్థితి అయిపోయింది సార్.
అరే
బయట పంట
కోత మెట్ట పంటలు వేస్తున్నారు, మరి వరి పంటను కూడా నాశనం చేస్తున్నాయా?
అవి కూడా నాశనం చేస్తున్నాయి. ఆడికైనా వరాల పంట తిరిగి అదంతా ఈకలు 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 అంతా పీకేస్తున్నాయి, తింటలేవు అవి.
తింటున్నాయి. అదే అదే
అని తినుడు తక్కువ, పీకేసుడు ఎక్కువ.
అదే ఏం పంటలు కూడా కూరగాయల పంటలు వేయకుండా అయిపోయింది. ఇలాంటి మెట్ట పంటలు అంటే జొన్నలు కూడా తినేస్తాయా? జొన్నలు
తింటాయి సార్. అవి ఏమున్నాయి, కర్రను ఎప్పుడైనా పోయి కర్రను ఉంచుకొని తినేస్తాయి. ఇక దాని వల్ల ప్రాబ్లం వల్ల ఏ బయట పంట వేయలేని పరిస్థితి అయిపోయింది.
అరే కోతుల వల్ల ఇప్పుడు అనేక రకాలుగా రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
అదే
ఏ పంటలు వేసినా అప్పుడు మామిడి చెట్లు, చింత చెట్లు.
ఇబ్బంది అయిపోయింది సార్. అవి కూడా పాడు చేస్తున్నాయి సార్. మామిడి చెట్లు పళ్ళు పళ్ళు మామిడికాయలు తింటున్నాయి. ఏ పండు వచ్చినప్పుడు ఆ పండు తింటున్నాయి. అవి తినుడు తక్కువ, ఖరాబు చేసుడు ఎక్కువ.
అరే
దానివల్ల రైతు ఏది వేయలేకపోతుండ అంతే.
ఓన్లీ ఈ వరి పంట వేసినా కానీ వీటిని కూడా ఇప్పుడు ఈ మధ్య అవి కూడా వరి పంటను కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చింది.
ఈ మధ్య తిని ఈ మధ్యలో ఇవి కూడా
తొక్కడం, అందులో మొత్తం ఏడికాడికి ఓరాల పొంటి పీకడం, అది ఈంతున్నప్పుడే ఇట్లా మొత్తం పీక తింటాయి కదా కొంచెం అక్కడక్కడ కొంత కొంత, దానివల్ల కూడా మొత్తం ఇబ్బంది అయితే అవుతుంది.
అవు సార్, అవు సార్, అవు సార్, అవు.
సరే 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 సరే.
అది సార్.
నువ్వు ఇప్పుడు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
10 ఏళ్ళు సార్.
10 ఏళ్ళు. చిన్నప్పుడు ఏం చేసేవాడిని నువ్వు?
చిన్నప్పుడు ఇక జీతం ఉండి ఇక పసల కాడ ఇది అది ఉండేది. ఇక నా స్థాయి ఎదిగినాక కొన్ని రోజులు ట్రాక్టర్ నేర్చుకున్నా, కొన్ని రోజుల తర్వాత లేబర్ పని చేసిన, ట్రాక్టర్ నేర్చుకున్నా. ఇప్పుడు ట్రాక్టర్ ఓను నేనే వ్యవసాయం చేస్తున్నా సార్.
ఇది హైవే దగ్గరలో ఉంటుంది. మొత్తం మీద ఈ భువనగిరి పట్టణానికి కూతవేటు దూరం అంటే పక్కనే ఆనుకొనే ఉంటుంది. మరి ఇక్కడ అయితే ఇంకా వ్యవసాయం అయితే చేస్తున్నారు. మరి నేను ఎప్పటి నుంచి తెలుసు నీకు?
3 ఏళ్ళ నుంచి పరిచయం సార్ మీరు ఎక్కువ. అది సార్ వాకింగ్ చేయడం, తిరగడం ఇది.
ఏం చేస్తుంటా నేను? Okay okay. నేను ఇక్కడ ఎప్పుడు కూడా ఈ రైతులతో పాటు ఇక్కడ వాకింగ్ చేసుకుంటూ మరి మాట్లాడుకుంటూ సమయం దొరికినప్పుడల్లా వీళ్ళతోటి మాట్లాడుకుంటూ తిరుగుతుంటాను. మరి వీళ్ళు కూడా మంచిగా మాట్లాడడం, కలిసినప్పుడల్లా మరి మందలించుకోవడం ఇవన్నీ కూడా చేస్తుంటాం. ఇది ఈరోజు వీడియో. మరి మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.